నిన్న బిగ్ బాస్ చూసాం కదా. నిన్న బిగ్ బాస్లో మాత్రం డబల్ ఎలిమినే డబుల్ ఎలిమినేషన్ ఉంది కదా. డబుల్ ఎలిమినేషన్ నిన్నైతే ఆల్రెడీ నిఖిల్ వెళ్ళిపోయారు. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు గౌరవ్ అనేసి అంటున్నారు. బట్ అది ఎంతవరకు కరెక్ట్ అనేది మనకైతే తెలీదు. సో ఇంకపోతే మనకి నిన్న నాగ్ సార్ వస్తారు, ఎవరు మిస్టేక్ చేశారు, ఎవరు వీకెండ్ ఎలా ఉన్నారు, ఈ వీక్ మొత్తంలో ఎవరు ఎలా మిస్టేక్ చేశారనేది నాగ్ సార్ అయితే చెప్తారు. అలానే వాళ్ళకి వార్నింగ్ ఇస్తారు, అలానే వాళ్ళకి ఏమేమి మిస్టేక్స్ చేశారో కూడా చెప్తారనమాట. మనకి నిన్న వచ్చేసి తనూజగా తనూజనైతే సార్ అంటే డిమార్ట్ పవన్ని పట్టుకో, జస్ట్ నార్మల్గా డిమార్ట్ పవన్ క్లోజ్గా కొట్టినా కానీ అలా మ్యాన్ హ్యాండ్లింగ్ చేయకూడదు కదా అలా అంటే ఎందుకో ప్రతిసారి లాస్ట్ విషయంలో కూడా రీతు విషయంలో కూడా సారు అలానే అన్నట్లుగైతే అనిపించింది. ఈసారి కూడా అంటే అక్కడ జరిగింది ఏంటంటే అంత సీరియస్ కాదు, అన్నీ క్యాజువల్గానే జరిగినాయి. కాకపోతే ఏంటంటే ఏదో డిమార్ట్ పవన్కి బ్యాడ్ నేమ్ వచ్చింది బయట అనేసి అన్నట్లుగా నాకు సార్ అన్నారు. బట్ ఏదేమైనా అది గేమ్ పరంగా కాబట్టి డిమార్ట్ పవన్కి ఏమీ బాధ ఉండదు, ఏమీ ఉండదు. సో ఆయన ఎలా ఉన్నారో కొన్ని రోజులు మనకి బిగ్ బాస్ బయటకు వచ్చిన తర్వాత అందరూ కూడా కొన్ని రోజులు బిగ్ బాస్ మర్చిపోతారు, మళ్ళీ నెక్స్ట్ బిగ్ బాస్ ఎప్పుడు వస్తుందని చూస్తూ ఉంటారు. సో నిన్నొచ్చేసి నిన్నొచ్చి మనకి బిగ్ బాస్లో పాపం ఫ్యామిలీ ఎలిమినేషన్ బాంబులు పెడతారు కదా నాగార్జున సారు. నాగార్జున సార్ బాంబులు అన్నప్పుడు డబుల్ ఎలిమినేషన్ ఒకటి వచ్చింది. బట్ ఫ్యామిలీ వీక్ అనేది ఇంకా వస్తుంది కదా, already next month Bigg Boss అయితే అయిపోతుంది. నెక్స్ట్ మంత్ వస్తున్నప్పుడు ఫ్యామిలీ వీక్ అనేది సంజనా గారు పాపం మిస్ చేసుకోవాలి అన్నట్లుగా చెప్తారు. సంజనా గారు భలే ఏడ్చారు. కాకపోతే చాలా బాగుంది కదా వాళ్ళ అమ్మాయి, చాలా క్యూట్గా అనిపించింది ఆ చిన్న పాప, ఆ చిన్న బాబు. ఏదేమైనా కానీ వాళ్ళు పాపం ఫ్యామిలీ వీక్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. బట్ అలాంటి ఫ్యామిలీ వీక్ని వీక్ని మిస్ చేసుకోవటం అంటే బాధగానే ఉండేది కదా. సంజనా గారు అయితే చాలా ఏడ్చి నేను వెళ్ళిపోతాను నాకు వద్దు అన్నట్లుగా అయితే అనింది కదా. సో ఫ్యామిలీ వీక్ మిస్ అవుతుంటే ఎవరికైనా బాధ వచ్చింది కదా. అది బిగ్ బాస్. సో ఫైనల్ అయితే ఖచ్చితంగా మనకి ఎవరుంటారు, డిమాండ్ పవన్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, బహుశా రీతు అయితే ఖచ్చితంగా ఉండిద్ది. అలానే రీతు ఉండేది. ఫస్ట్ అయితే మనకి టాప్ ఫైవ్లో నేను ఎక్స్పెక్ట్ చేసిన ప్రకారం ఇమానీలు అయితే ఖచ్చితంగా ఉంటారు. అలానే మనకి సుమన్ శెట్టి గారు అయితే కంపల్సరీగా ఉంటారు. tanuja చెప్పనవసరం లేదు, ఆమె రన్నర్ అయినా రావచ్చు, విన్నర్ అయినా అవ్వచ్చు. ఎవరెవరు ముగ్గురు అని చెప్పాం కదా, tanuja, అలానే tanuja tanuja డిమార్ట్ పవన్ కాదు, tanuja వచ్చింది, ఇమానీలు వస్తారు, సుమన్ శెట్టి గారు వస్తారు. అలానే డిమార్ట్ పవన్ కూడా రావచ్చు అనమాట, డిమార్ట్ పవన్. నెక్స్ట్ ఇంకా ఇంకొకళ్ళు ఎవరు, రీతు చౌదరి, రీతు చౌదరి కూడా వచ్చింది కంపల్సరీగా టాప్ ఫైవ్లో. సో టాప్ ఫైవ్లో నేనైతే విన్నరు ఇమానుయేల్ కానీ, అలానే సుమన్ శెట్టి గారు, అలానే సుమన్ శెట్టి గారు, రీతు అయితే విన్నర్ కాదు, సన్ కంపల్సరీగా tanuja, సుమన్ శెట్టి గారు, ఇమానుయేల్, వీళ్ళ ముగ్గురులోనే విన్నరు రన్నర్.
మొత్తానికైతే అయిపోయింది కదా. ఇంకా సండే అనమాట. సండే అంటేనే మనకి ఫండేగా ఉండిద్ది. సాటర్డే సారు అందరిని కూడా షౌట్ చేస్తూ ఎవరు మిస్టేక్స్ చేశారు, ఎవరు ఏం చేశారు అనేది చెప్తూ ఉంటారు కదా. సండే వచ్చిందంటే మనల్ని అందరినీ మంచిగా ఎంటర్టైన్మెంట్ చేస్తారు, గేమ్స్ పెడతారు, అన్నీ పెడతారు కదా. సో మొత్తానికైతే భైరవు అలానే నిఖిల్ వీళ్ళిద్దరూ కూడా ఎలిమినేషన్ అనేసి అంటున్నారు. బట్ ఈ బాంబుది అయితే సంజన సేవ్ అవుతుంది, ఆల్రెడీ అయిపోయింది కదా, నిన్ననే అయిపోయింది. ఈరోజు నేను మండే రోజు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సంజన కూడా వెళ్ళిపోయిద్ది అంటే ఆమె సెల్ఫ్ నామినేషన్లో కాదులే కానీ ఫ్యామిలీ వీక్ అనేసరికి ఆమె కొంచెం ఎమోషనల్ అయిందనమాట. ఎందుకంటే ఒక చిన్న బేబీ కదా, చిన్న సిక్స్ మంత్స్ బేబీని వదిలేసి ఇన్ని రోజులు ఉందంటే సంజన గారు చాలా చాలా గ్రేట్. ఏదైనా కానీ బాబు కూడా చాలా చిన్నవాడు, వీళ్ళిద్దరిని వదిలేసి దాదాపు టూ మంత్స్ ఉందంటే ఎట్లయినా చాలా గ్రేట్ అనిపిస్తుంది నిజంగా. ఇక అది తట్టుకోలేక నేను వెళ్ళిపోతాను, నన్ను ఎలిమినేట్ చేయండి అనేసి అంది. బట్ అట్లా కుదరదు కదా, నా డెసిషన్ కాదు ఇది, బిగ్ బాస్ డెసిషను అని నాకు సార్ అయితే స్వీట్ అండ్ క్యూట్గా అయితే చెప్తూ ఉంటారు. మొత్తానికి సంజన గారు అయితే వెళ్ళేదండి వెళ్ళరనమాట. సో నువ్వు మనకి సాటర్డే రోజు వచ్చేసి నిఖిల్ అయితే ఎలిమినేట్ అయిపోయారు. ఇంకా సండే రోజు వచ్చేసి ఆల్రెడీ నాకు సార్ చెప్పారు డబుల్ ఎలిమినేషన్ అని. సో డబుల్ ఎలిమినేషన్ అయినప్పుడు ఇంకా ఉంది ఎవరు మనకి గౌరవ్ అనమాట. అసలు దివ్యని పంపించాల్సింది, ఎంత నిజంగా మాటలు వస్తున్నాయి కానీ యూట్యూబ్ అయిపోయిందండి. అసలు ఆమె బిహేవియర్ కానీ ఆమె పద్ధతి కానీ అస్సలు ఏమీ బాగాలేదు. మోస్ట్లీ అయితే నెక్స్ట్ వీక్ దివ్యనే ఎలిమినేషన్ ఉండిద్ది. ఎందుకంటే అందరూ ఓటింగ్లో పర్వాలేదు, ఒక దివ్య మాత్రమే ఎలిమినేషన్లో ఉందని తక్కువ వచ్చినాయి. ఆమె ఎలిమినేషన్ అయిపోవాలి. ఆమె చేసిన తప్పులు అట్లీస్ట్ బయటకు వస్తే అయినా తెలుసుకునిద్దని అనుకున్నాను. దివ్య మీద మీ అభిప్రాయం కామెంట్స్లో తెలపండి.